హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను Long వీడియోస్ అయితే తీయట్లేదండి, ఎందుకంటే 2-3 రోజుల బట్టి నుంచి తరచూ చినుకు చినుకు పడుతూనే ఉన్నాయన్నమాట. మన గార్డెన్ అంతా బాగుందండి వర్షాలకి. మళ్ళా మనకి వంగ చిగురు కూడా చాలా బాగా వచ్చేసినాయి. పాత మొక్కలు కూడాను అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి. ఇంకా నేను షార్ట్ వీడియోలు తీసి పెడుతున్నానండి. మన Long వీడియోస్లో కూడా ఎవరు చూడట్లేదు సరిగ్గా అనేసి నాకు ఇంకా ఇంట్రెస్ట్ లేక Long వీడియోస్ తీయట్లేదు. ఈవేళ అయితే మనకి హార్వెస్ట్ ఉన్నదండి. అలానే చిగుర్లకి కట్ చేసాం కదా, ఈ బెండ చిగుర్లు కూడా చక్కగా కాయలు అయితే వస్తున్నాయండి. ఇవ్వండి, ఇవి ఉన్నాయి అక్కడక్కడ. అలానే వంకాయలు అయితే చెప్పక్కర్లేదు, పాత మొక్కలకి అలాగే కొత్త మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా చూసుకుంటూ టమాటాలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ హార్వెస్ట్ చేద్దామనేసి ఈ రోజైతే వీడియో తీయటానికి రెడీ అయ్యాను అనమాట. మరి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, వచ్చేసేయండి. ఇవిగోనండి, ఇక్కడైతే బెండకాయలు చూసారా, చాలా బాగా వస్తున్నాయి బెండకాయలు. 1-2 వచ్చినా నేను పైకి వచ్చినప్పుడు అలా తీసుకుని వెళ్ళిపోతున్నానండి. సూపర్గా వస్తున్నాయి బెండకాయలు అయితేని, కనపడుతున్నాయా? అయితే ఇంకా మనకి ఇదిగోండి బెండ పువ్వులు ఇవన్నీ చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడైతే ఇక్కడ చూడండి చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి, ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇలా కట్ చేసేస్తున్నానండి, కత్తిర అయితే తీసుకురాలేదు. అలానే రెడ్ బండ్ కూడా మనకి చాలా బాగా మరి పిందెలు అయితే వస్తున్నాయండి రెడ్ బండ్ కూడాను. ఇక రెడ్ బండ్ కూడా మనం చెట్లని ఒక కాయ అయితే ఉంచేసుకుంటే మనకి చక్కగా విత్తనాలు మరలా మనం తీసుకోవటానికి ఉంటదన్నమాట. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళవసరం. అందుకనేసి నేను ప్రతిది కూడా అలానే మన చెట్ల నుంచే విత్తనాలు అయితే తీసుకుంటాను కదండి. నేను చూపిస్తాను మీకు ప్రతిదీని. అయితే టమాటాలు కూడా చాలా బాగా వచ్చినాయండి. టమాటాలు కూడా ఇవ్వండి, ఇవైతే హార్వెస్ట్ అయితే చేశాను. మరి చూసారా, కనపడుతున్నాయా? మరి ఈ వీడియో ఎలాగ వస్తుందో కానీ నాకైతే తెలియట్లేదు, మీరైతే సర్దుకోవాలి మరి. అయితే వంకాయలు చూసారా, మన పాత మొక్కలకి ఎంత మంచిగా మరి వచ్చినాయో చూడండి. ఇప్పుడు మరలా ఈ వర్షానికి పిందులు అయితే చాలా బాగా వచ్చేసినాయండి. ఇవి వైట్ అయితే మాత్రం మనకి కొత్తయే. అలానే పక్కన పెట్టేశాను కదా నేను, ఇవ్వండి పక్కన పెట్టేసినవన్నీ కూడా చాలా బాగా పిందులు అయితే వచ్చేసినాయి అనమాట. మీకు కనపడుతున్నాయో లేదో కానీ. అలానే ఇక్కడ వైట్ చూసారా, ఈ వైట్ అసలు ఆకులు ఉండవు, కాయలు అయితే మాత్రం చాలా బాగా వచ్చేసినాయి అండి. చినుకులు పడుతుంటే అలా వస్తున్నాయి అన్నమాట చక్కగా. అలానే ఇదిగోండి ఇక్కడ టమాటా కూడా పడిపోయింది.
నేను ఇంతకు ముందే వచ్చి తుడిచానండి, మంచిగా తుడిచేసి వెళ్ళాను అనమాట. గాలికి ఆడుతుందేమనేసి. ఒక 2 రోజుల బట్టి నుంచి అసలు వర్షం తగ్గట్లేదండి. అలా అని పెద్ద వర్షం ఏం కాదు, మరి లైట్గానే అలా చినుకు చినుకులా పడుతుంది అనమాట. ఇంకా ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాం. ఇలా వర్షం వచ్చినప్పుడు మనం ఇలా పండిపోని ఉంచుతండి పగిలిపోతాయి అనమాట. అందుకనేసి నేను తీసేస్తున్నాను. ఇంక ఇవి చూసారా టమాటాలు కూడా మనకి ఇవిగోనండి. అయితే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవ్వండి, ఇంకా పండిపోని అన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇంకా చాలా మబ్బు అయితే ఉన్నదండి, మరి వర్షం వచ్చేటట్టే ఉన్నది. ఇవ్వండి చాలు మనకి. ఇంకా టమాటాలు నేనైతే ఎక్కువ వాడనండి, ఒకటి అలానే వేస్తాను. ఎందుకంటే చిన్న ఫ్యామిలీ కాబట్టి మనం కర్రీలో ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా కనపడుతున్నాయా? అలానే ఇంకోండి పూత చూసారా వంగకి ఎలా వచ్చేసినాయో, ఇవన్నీ చాలా బాగా వచ్చేసినాయండి. ఇంకా హార్వెస్ట్ అయితే చెయ్యాలి నేను. ఇంకా వంకాయల హార్వెస్ట్ అయితే నేను మీకు చూపించట్లేదు కదా, మొత్తం చేసేసి నేను చూపిస్తున్నాను. ఒకసారి మీకు ఇలా తోట ఎదురు నుంచి చూపించలేదు ఇంతకు. నేను ఈ సెల్ఫీ స్టిక్స్ వీడియో తీస్తున్నాను కదండి. మరి అయితే వీడియో అయితే మరి రూల్స్ అయితే మారిపోయినాయి, ఫేస్ కనపడేలాగా వీడియోలు తీయాలని అంటున్నారు కదండి. మన వీడియోస్ కూడా యాడ్స్ అయితే రావట్లేదండి, ఏమైందో తెలియదు కానీ మరి యాడ్స్ అయితే రావట్లేదు. అందుకనేసి నేను ఇప్పుడు నాకు ఈ సెల్ఫీ స్టిక్తో ఎడిటింగ్ ఎక్కువ ఉంటుంది, అర్థం కాక నేను అలా తీసుకుంటున్నాను. మరి తప్పదన్నారు కాబట్టి ఫస్ట్ నేను అలాగా కనపడినప్పుడు వీడియో తీసానండి. అయితే మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి కదా నేను ఇప్పుడు డైరెక్ట్గా ఇలా తీసి చూపిస్తాను మీకు చక్కగాను. అయితే ఇవన్నీ నేను మరలా బిట్టు బిట్లన్నీ ఎడిటింగ్ చేసుకోవాలన్నమాట. నాకు అంతగా రాదు కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానండి. ఇంతకు ముందు అయితే పిల్లలు చేసేవారు, ఇప్పుడు నార్మల్గా తీసేదైతే నేనే చేసేసుకుంటున్నాను. మరి ఇప్పుడు ఇలాగైతే బిట్టు బిట్లు అవుతుంది కాబట్టి చాలా కష్టంగా ఉంది నాకైతే. ఇది చూసారా ఎంత బీరపింది అయ్యాక పోయింది అది, ఎందుకో తెలియదు మరి. చాలా మొక్కలు అలా మనకు పిందులు అయితే అలా అవుతాయండి. అయితే గులాబీలు అయితే చాలా బాగా వస్తున్నాయి మొగ్గలు, కానీ ఈ మొగ్గలను అయితే మాత్రం తినేస్తుందండి. తొండ ఒకటి తిరుగుతుంది, ఈ తొండ అయితే మొత్తం ఆకులు తినేస్తుంది, మొగ్గలు తినేస్తుంది, అలా ఉన్నదన్నమాట. అయితే నేను షార్ట్ వీడియో చేశాను కదండి ఈ మొక్క గురించి, ఎంత బాగుందో చూసారా. మేము ఇది అయితే కోడిపుంజు జుట్టు అని అంటాం, మరి సీతమ్మ వారి జడగంటలు అని కూడా అంటారండి.
కామెంట్ పెట్టారు. నేను షార్ట్ వీడియోలో ఇది ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టమని అడిగాను కదా, చాలా మంది పెట్టారు. చాలా బాగున్నది కదండి. ఇదైతే అక్క నాకు హైదరాబాద్ చిత్రం తీసుకొచ్చారు. అలా కొత్త కొత్తగా నా గార్డెన్లో లేనిది అంటూ ఉన్నదంటే అక్క ఎలాగైనా తీసుకొస్తారండి, ఏదో విధంగా నాకు తీసుకొస్తారు. ఇవి చూసారు ఇంకా వాలిపోని అనమాట. ఇంకా విత్తనాలు మనకి రెండు పువ్వుల్లో నుంచి విత్తనాలు కలెక్ట్ చేసుకుంటే మనకు సరిపోతాయి అనమాట. టెర్రస్ గార్డెన్లో మనకి ఇంకా మన దగ్గరే ఉంటాయి. అలానే పొట్లకాయలు అయితే పిందులు అయితే వస్తున్నాయండి. ఇదిగోండి కనపడ్డదా మనకి. ఇంకా ఈరోజు మందారాలు అయితే నాటు మందారాలు విడిచినాయి. అలానే హైబ్రిడ్ మందార కూడా ఒకటి విడిచింది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది చాలా అందంగా ఉన్నది కదా. ఇలా మీకు చూపిస్తున్నాను. తర్వాత నేను ఇంకా వంకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇవి అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇంకా వంకాయలు ఒకసారి మీకు తోట చూపిస్తున్నాను. కొన్ని స్టాండ్స్ తీసుకున్న తర్వాత ఇలా మార్చాను కదా, చాలా నీట్గా అయితే ఉన్నదండి. తుడవటానికి కూడా చాలా బాగుంది ఇలాగా. అయితే ఇక్కడ చూసారా పచ్చిమిర్చి ఎంత బాగుందో కదా. ఇటు సైడ్ ఉండేది కదండి, ఇటు సైడ్కి మార్చాను. కొన్ని కొన్ని మార్పులు అయితే జరిగాయి అనమాట. స్టాండ్లో ఉన్న వాటికి పెట్టి నేను కొద్ది సర్దానండి నీట్గా ఇలాగా, అందుకే ఇలా ఉన్నదనమాట. అదిగోండి చిక్కుళ్ళు అయితే మనకి పూత మీద ఉన్నాయన్నమాట చిక్కుళ్ళు. అలానే బీరపిందులు ఉన్నాయి అక్కడక్కడ, బకెట్లో మన క్రాప్ ఉన్నాయి. అలానే ఇప్పుడు కొత్తగా వీటికి రావాలండి. వీటికి వస్తేనే మనకి వీటిని ఏమో ఆకులు అయితే మొత్తం పురుగులే తినేస్తున్నాయి. ఈసారి బీరకాయలు మనకు కొద్ది లాస్గానే ఉన్నట్టున్నాయండి. ఎందుకంటే ఇంతకు ముందు ఇంకా చాలా ఎక్కువ కాయించేదాన్ని నేను. ఇప్పుడైతే ఈ పురుగులు తినేస్తున్నాయి, కొన్ని కొన్ని విత్తనాలు రాక అలాగ అయిపోయినాయి. ఈ వంకాయలు అయితే ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. మనకి రెడ్ బండ్ మొక్కలు అయితే చూసారా భలే ఉన్నాయి కదా. అయితే ఇటు సైడ్ కూడా ఒక రెడ్ బండ ఉన్నదండి. ఒకటి కాదు రెండు మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది రోజు హార్వెస్ట్ చేయొద్దు. అదిగోండి అక్కడ ఒక రెడ్ బండ కనపడుతుందా. అయితే నార్మల్ బెండ అయితే ఇదిగోండి ఎంత పొడవున్నాయి చూసారా చెట్లు. ఈ రెండు కూడా తీసేద్దాము. నన్ను దాటి దిగిపోయినాయి, ఎంత పొడవు అయితే ఉన్నాయి మొక్కలైతే చాలా బాగున్నాయండి. అయితే కింద మనకి ములగ ఉన్నది కదా, కొత్త చూసారు ఎలా ఉన్నదో. అటు సైడ్ అయితే జీడి తోట అండి మాకు పక్క వాళ్ళది. మాకు ఎక్కువ జీడి తోటలు అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇదిగోండి రెండు హార్వెస్ట్.
ఇంకా వంకాయలు అయితే అక్కడక్కడ నెతికి చాలా ఉన్నాయి కదా, మరి ఇంక మీకు చూపించడం ఎందుకనేసి నేను చూపించట్లేదు అనమాట. అయితే ఇందులో బీరపాదు కటింగ్ అయిపోయిందండి. ఇలా చూసారు ఇక్కడిది. మరి దీన్ని ఏమన్నా కాయలు ఉన్నాయేమో అయ్యి పాపం ఎదగకుండానే అయిపోతాయి కదా. ఇంక ఈసారి ఎలాగైనా బీరకాయలు లాస్ ఇదిగోండి ఇదొకటి, ఈ 3 బకెట్లు కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ మంచిగా పెడతాను. అప్పుడు ఎలా కాస్తాయి అన్నది చూడాలి. గుమ్మడి పాదు అయితే బాగానే వస్తుంది కానీ అంటే అసలు నిలవట్లేదు ఎన్ని చేసినా కానీ. సో ఆనపకాయలు అయితే 2 ఉన్నాయి ప్రస్తుతానికి. చూద్దాం మరి. ఇలా అయితే ఉన్నదండి గార్డెన్ అయితే. అయితే మట్టి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను. అదే ఎండ వేయటానికి అయితే మనకి అదే అంటే పశువుల ఎరువు తీసుకొచ్చాను. ఎండ వేయటానికి అయితే మనకి ఎండ అయితే లేదు, వర్షాలే. చూద్దామండి. ఇంక నేను వీడియో ఆఫ్ చేసి మొత్తం వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తాను. చూపించాను కదా, వంకాయలు చాలా ఉన్నాయండి. ఇవ్వండి ఇక్కడ నుంచి చూడండి, వైట్ వంకాయలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. చేసేసి మీకు ఇంకా లాస్ట్లో నేను చూపిస్తాను. మరి మన వీడియోస్ చూడండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడరు నాకు తెలిసి, చూడాలని ఏమీ లేదు కదా. కాదంటే మనం డైలీ ఫాలో అవుతారు కదా మన వీడియోస్, వాళ్ళని అడుగుతున్నాను నేను. నేనైతే subscribe చేసుకున్న వాళ్ళందరూ జస్ట్ అలాగా లైక్ చేసి వ్యూస్ వచ్చే వరకు అలాగా చూసినా అలా వదిలేస్తానండి. ఎందుకంటే మరి చూడాలి అనేసి నేను అలాగా చేస్తాను ఖాళీ ఉన్నప్పుడు. మరి నా మాటలు మీకు ఎవరికన్నా బాధ కలిగిస్తే సారీ అండి. ఇప్పుడు ఇంకా వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేద్దాం మరి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చూసారా ఎంత మంచిగా అయితే వచ్చిందో మీకు చూపించాను కదండి. బెండకాయలు అయితే అవి, ఇక వంకాయలు అయితే చూడండి ఎంత ఇవే మనకి కొత్త మొక్కలు, ఇవన్నీ పాత మొక్కలు అండి. చాలా బాగా వస్తున్నాయి చాలా. ఇంకండి టమాటాలు అయితే అన్ని వచ్చినాయి అన్నమాట. చూసారు కదా, హార్వెస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఓకేనండి, ఈరోజు వీడియో అయితే చూసారు కదండి. మరి నేను మీకు మొక్కలన్నీ చూపించాను. అలానే వంకాయలు, మనకి బెండకాయలు, టమాటాలు హార్వెస్ట్ అయితే చేసుకున్నాం కదండి. మరి వీడియో ఎలా వచ్చిందనేది మీరే కామెంట్లో తెలియజేయాలి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి మన వీడియోస్ చూడట్లేదు, మరి నాకైతే చాలా చాలా బాధగా ఉంది. మరి చూడండి, కనీసం పూర్తిగా చూడకపోయినా ఒక లైక్ చేసి ఇంకా అలా వదిలేస్తే వ్యూస్ వచ్చే వరకు సగం చూసినా పర్వాలేదండి. మరి నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, మరి ఏమనుకోవద్దు. మరి ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడుగుతున్నాను. మరొక మంచి వీడియోతో మరలా మనం అందరం కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ అండి.